శ్రీరామకృష్ణ కథామృతము. యద్భావం తద్భవతి. ఎవరు ఈశ్వరుని ఏ విధముగా భావింతురో, ఏ విధముగా చూడజాలదురో వారికి ఆ విధముగానే గోచరించును. గొప్ప శ్రీమంతులు విక్టోరియా రాణి పటము, దొరల పటములనింట్లో పెట్టుకుందురు. భక్తులు దేవుళ్ళ పటములు పెట్టుకుందురు. లక్ష్మణుడు రామునితో నిట్లనెను: జ్ఞానమూర్తులగు వశిష్ఠుల వారే పుత్రశోకమును కూలిపోయిరే. రాముడు: సోదరా, ఎవనికి జ్ఞానము కలదో వానికి అజ్ఞానం కూడా యుండును. ఎవనికి వెలుతురు తెలియునో వానికి చీకటి కూడా తెలియును. కావున నీవు జ్ఞానాజ్ఞానములు దాటిపొమ్ము. ఈశ్వరుని విశేషంగా తెలుసుకున్నచో నిట్టి స్థితి కలుగును. దీనినే విజ్ఞానమందురు. కాలిలో ముళ్ళు గ్రుచ్చుకొనినా ఇంకొక ముళ్ళు తెచ్చి మొదటి ముళ్ళును బయటకు తీయవలెను. అటుపై రెంటిని పారవేయవలెను. అట్లే అజ్ఞానమును ముళ్ళును బయటకు తీయవలెనన్నా జ్ఞానమనేటి ముళ్ళు అవసరము. అటుపై జ్ఞానాజ్ఞానములనేటి రెండు ముళ్ళను పారవేయవచ్చును. తర్కములు సమసిపోవుట పూర్ణ జ్ఞాని యొక్క లక్షణములలో ఒకటి. నేను చెప్పినట్లుగా నెయ్యి బాగా కాగనంత వరకు చిటపట శబ్దం వచ్చును. బాగుగా కాగిన శబ్దము మాగిపోవును. డాక్టరు: మానవుడు పూర్ణ జ్ఞానమును శాశ్వతముగా నిలబెట్టుకొనగలడా? అంతా ఈశ్వరమయమని చెప్పుదురు కదా. అట్లయినా నీవే పరమహంస వృత్తి నవలంబించదవేలా? వీళ్ళందరూ వచ్చి నీ సేవ చేయవలసిన అవసరమేమి? నీవు కూడా మాట్లాడక యూరక కూర్చొనలేవే నువ్వు? శ్రీరామకృష్ణులు నవ్వుచు, ప్రవహించుచున్నను, అలలు రేగినను, స్థిరముగా నున్నను నీళ్లు నీళ్లే సుమా. మావటి నారాయణుడు: నీకింకొక విషయం చెప్పెదను. మావటి నారాయణుని మాట పెడచెవిన పెట్టుటయేలా? ఒక గురువు శిష్యునితో, నాయన, అందరూ నారాయణులే సుమా అని చెప్పెను. శిష్యుడు పోవు దారిలో నెదురుగానొక మదపుటేనుగు పరిగిడుచు వచ్చుచుండెను. మావటివాడు ఎలిగెత్తి, తొలగిపొమ్ము, తొలగిపొమ్ము, ఏనుగు వస్తున్నది, జాగ్రత్త అని కేకలు వేసెను. కానీ శిష్యుడు గురువుల మాటలు విశ్వసించి, ఏనుగు కూడా నారాయణుడే కదా అని అచ్చట నుండి కదలలేదు. ఏనుగు వానితో తొండంతో నెత్తి త్రిప్పి పారవేసిపోయెను. శిష్యునికి స్పృహ తప్పెను. కానీ ప్రాణములు పోలేదు. ముఖంపై నీళ్లు చల్లిన తర్వాత స్పృహ వచ్చెను. అంత వానిని నీవక్కడ నుండేలా తొలగిపోలేదని యడగగా అతడు గురువుగారు అందరూ నారాయణులని చెప్పారుగా అనెను. అంతటా గురువు నాయనా, అట్లయినా మావటి నారాయణుని మాట వినలేదేలా అనెను. ఈశ్వరుడే శుద్ధబుద్ధి శుద్ధ మనస్సు రూపమున అంతరంగమున వెలిసియున్నాడు. నేను యంత్రము, అతడు నడుపువాడు. నేను ఇల్లు, ఆయన ఇంట్లోనివాడు. దేహము దేహి. డాక్టర్: అట్లయినా నేనొక ప్రశ్న అడగనా? నా వ్యాధిని నయము చేయమని నన్ను అడుగుచుందువేలా? శ్రీరామకృష్ణులు: నేను యను ఘటము యున్నంత వరకు నట్లే మాట్లాడుచుందును. ఒక మహాసముద్రములోనొక ఘటము ముంచిన ఘటము లోపల నీళ్ళే, ఘటము బయటను నీళ్ళే. ఆ ఘటమును పగలగొట్టనంత వరకు ఆ నీళ్లు ఏకము కావు, వేర్వేరుగానే ఉండును. భగవంతుడే ఈ నేను యను ఘటమును నాలో నుంచెను. జై Sri Ramakrishna. Share and subscribe, like please.